ఒక వ్యక్తి అనుమానంతో తన భార్యను పాచవికంగా హత్య చేశాడు. అయినా కసి తీరక ఆమె మృతదేహాన్ని ముక్కలుగా నరికాడు. ఒక పెద్ద కుక్కర్ తీసుకొచ్చి శరీర భాగాలు ఉడకబెట్టాడు. తర్వాత ఎండబెట్టి కాల్చేశారు. ఇంట్లోనే 2-3 రోజుల పాటు రోకలి బండతో దంచి పొడిగా చేశాడు. ఆ పొడిని డ్రైనేజ్ మ్యాన్ హోల్లో కలిపేశాడు. మిగిలిన ఎముకల ముక్కలను సమీపంలోని జిల్లెలగూడ చెరువులో పారేశారు. రంగారెడ్డి జిల్లా మీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలోని జిల్లెలగూడ న్యూ వెంకటేశ్వర కాలనీలో ఈ దారుణం చోటు చేసుకుంది. స్థానికులు, పోలీసులు తెలిపిన ప్రకారం ప్రకాశం జిల్లా జేపీ చెరువుకు చెందిన విశ్రాంత ఆర్మీ జవాన్ గురుమూర్తి 39 సంవత్సరాలు, వెంకటమాధవి 35 సంవత్సరాలు భార్యాభర్తలు. వారికి 13 ఏళ్ల క్రితం వివాహమైంది. ఒక కుమార్తె, కుమారుడున్నారు. 5 ఏళ్ల క్రితం జిల్లెలగూడ న్యూ వెంకటేశ్వర కాలనీలోకి వచ్చి అద్దె ఇంట్లో ఉంటున్నారు. గురుమూర్తి కంచన్బాగ్లోని డిఆర్డీఓలో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. గురుమూర్తి విపరీత ప్రవర్తన, అనుమానిస్తూ వేధిస్తుండటంతో భార్య మాధవి ఇబ్బంది పడుతూ ఉండేది. ఇరువురి మధ్య తరచూ గొడవలు జరుగుతూ ఉండేవి. ఈ నెల 16న గురుమూర్తి, మాధవి మధ్య మరోసారి వాగ్వాదం చోటు చేసుకుంది. ఇదే క్రమంలో గురుమూర్తి ఆమెను పాచవికంగా చేశాడు. కానీ ఎవరికీ చెప్పకుండా ఇంట్లో నుంచి వెళ్లిపోయిందని అందరికీ చెప్పాడు. మాధవి తల్లి ఉప్పాల సుబ్బమ్మ తన కూతురు కనిపించకుండా పోయిందని ఈ నెల 18న మీర్పేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఇక పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఇంట్లో గొడవ జరిగిన సమయంలోనే మాధవిని గురుమూర్తి హత్య చేశాడు. కానీ ఏమి ఎరగనట్టుగా అత్తమామలతో పాటు వెళ్లి పోలీసులకి కంప్లైంట్ చేశాడు. కానీ భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతున్నట్టుగా తెలుసుకున్న పోలీసులు గురుమూర్తిపై నిఘా పెట్టారు. అతడి ప్రవర్తన, కదలికలపై అనుమానం రావడంతో అదుపులోకి తీసుకుని విచారించగా అసలు నిజం వెలుగులోకొచ్చింది. ఈ కేసుకు సంబంధించి లోతుగా దర్యాప్తు చేస్తున్నామని మీర్పేట సీఐ నాగరాజు తెలిపారు. భార్యను హత్య చేసిన గురుమూర్తి పోలీసులకు ఎలాంటి ఆధారాలు, ఆనవాలు చిక్కకుండా పక్కాగా ప్లాన్ చేశాడు. శరీరంలోని ఎముకలను పొడిగా ఎలా మార్చాలని యూట్యూబ్, ఇతర సామాజిక మాధ్యమాల్లో శోధించాడు. క్రైమ్, హర్రర్ సినిమాలు చూశాడు. ముందుగా వీధి కుక్క మీద ప్రయోగం చేశాడు. కుక్కను ఇంట్లోకి తీసుకొచ్చి చంపేశాడు. ముక్కలుగా ఎముకలతో సహా కుక్కర్లో ఉడకపెట్టాడు. తర్వాత అదే తరహాలో భార్య శరీరాన్ని కూడా ముక్కలు చేసి ఉడకబెట్టాడు. ఎండబెట్టి కాల్చి పొడి చేశారు. మాధవి మిస్సింగ్ కేసు నేపథ్యంలో జిల్లెలగూడ న్యూ వెంకటేశ్వర కాలనీలో గురుమూర్తి, మాధవి నివాసం ఉన్న ఇల్లు, పరిసర ప్రాంతాలు పోలీసులు 3 రోజులుగా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఆమె హత్యకు గురై ఉంటే ఏమైనా ఆధారాలు లభిస్తాయేమోనని డ్రైనేజ్, మ్యాన్ హోల్స్, నాలాలు కూడా తెరిచి పరిశీలిస్తున్నట్టుగా తెలుపుతున్నారు స్థానికులు. కానీ నిందితుని విచారించిన సమయంలో అసలు సంగతి బయటపడింది. దీంతో ఆయా అంశాలను గుర్తించేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నట్టుగా తెలిసింది. నిందితుడు గురుమూర్తి పోలీసుల అదుపులో ఉన్నట్టు సమాచారం. వారి పిల్లలు మేడ్చల్లోని అమ్మమ్మ ఇంట్లో ఉన్నట్టుగా తెలుస్తోంది.